స్వామి శరణం, ayyappa శరణం. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప. నా పేరు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి. నేను ఇప్పుడు అవంతిక కన్స్ట్రక్షన్స్ మేనేజింగ్ పార్ట్నర్గా ఉన్నాను. నేను మొట్టమొదటిగా 2000 సంవత్సరంలో నేను ayyappa mala తీసుకున్నాను. ఆ సంవత్సరం మా వైఫ్ యాక్చువల్గా ప్రెగ్నెంట్గా ఉంది. అయినా సరే నేను మాల తీసుకోవాలని చెప్పేసి దృఢ నిశ్చయంతో మాల తీసుకున్నాను. చాలామంది కూడా వారించారు, ఎందుకంటే ఈ టైంలో మాల తీసుకోవడం ఎందుకు, కరెక్ట్ కాదేమో, ఇబ్బంది పడతావు అది ఇది అని చెప్పేసి. అయినా సరే నాకు ఆ మాల మీద ఉన్న ఇంట్రెస్ట్తో, ayyappa మీద ఉన్న ఇంట్రెస్ట్తో నేను మొట్టమొదటిగా మాల తీసుకోవడం జరిగింది. నేను 41 రోజు మండల దీక్ష కంప్లీట్ చేసుకుని వేరే స్వాములందరితో కలిసి తీర్థయాత్రలో పాల్గొని ఆ ayyappa దర్శనం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఈ మాల అయిపోయిన తర్వాత 1 ఇయర్లోనే నా యొక్క పూర్తిగా నా యొక్క విధానాన్నే ఈ మాల మార్చేసింది. నేను రియల్ ఎస్టేట్లో రావడం జరిగింది. అంటే పూర్తిగా నేను ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి అనే ఒక దిశానిర్దేశం ఆ ఫస్ట్ టైం నేను వేసుకున్న మాలతోనే నిర్ణయం జరిగింది. ఆ సంవత్సరం నుంచి అంటే 2007 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం నేను మాల వేసుకోవడం జరిగింది. ఆ మాల ధారణ చేసి ఆ ayyappa దర్శనం చేసుకునేటప్పుడు ఒకసారి పెద్దపాదం వెళ్ళటం జరిగింది. అలాగే ప్రతిసారి చిన్నపాదం వెళ్ళడం జరుగుతుంది. ఆ యొక్క ayyappaను దర్శించుకునే స్వాములు చూస్తే నాకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. ayyappa ఉన్నాడు, ayyappa మహిమ ఉంది. ఎందుకంటే కాళ్ళు లేని వాళ్ళు కానీ, లేకపోతే ఎంతో మంది పెద్ద వయస్కులు కానీ, నడవలేని వాళ్ళు కానీ, వీళ్ళంతా కూడా చిన్నపిల్లలు కానీ, అంటే 3-4 సంవత్సరాల పిల్లలు కానీ ayyappa ayyappa శరణఘోష చెప్పుకుంటూ వాళ్ళందరూ కూడా ayyappa దర్శనం కోసం ఆ రకంగా రావటం అనేది చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. దీన్ని బట్టే ఆ ayyappa మహిమ ఎంత ఉంది ఏంటి అనేది అర్థమవుతుంది.